హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామందికి ఇష్టమైనటువంటి బ్రేక్ఫాస్ట్ పూరి. పూరి ఎంత ఇష్టమో అంతకంటే ఎక్కువ పూరీలో ఉండే కర్రీ అంటే చాలామందికి ఇష్టము. మనం హోటల్స్కి వెళ్తే పూరి తినడానికి వెళ్తున్నామా లేదంటే పూరీలో వేసే కర్రీ తినడానికి వెళ్తున్నామా అని డౌట్ కూడా వస్తుంది కదా. మరి అలాంటి టేస్టీ అయినటువంటి హోటల్ స్టైల్లో పూరీ కర్రీని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ వేగకుండా కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఆ విధంగా వేగిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఉల్లిపాయల్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ విధంగా నీటితో ఉడికించుకుంటే హోటల్లో మనకి ఎలాంటి ఫ్లేవర్గా ఎలాంటి టేస్టీగా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. తర్వాత ఒక చిన్న సైజు బంగాళదుంపని ఉడికించుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా స్మాష్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి కలిపేసేసి ఈ బంగాళదుంపను కూడా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బంగాళదుంపని మరీ స్మాష్ చేసుకోకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు మనం తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకొని కొద్దిగా వాటర్ అనేది పోసుకొని ఈ విధంగా కలుపుకొని మనం ముందుగా ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి బంగాళదుంపలో ఈ వాటర్ పోసి మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలి. మరీ చిక్కగా ఉంటే కొంచెం చల్లారాక ఇంకా గట్టిగా అవుతుంది. కొంచెం మనం లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే చూసుకొని ఉడికించుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా ఇక్కడే వేసేసుకొని ఒకసారి కలిపేసేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, హోటల్లో ఎలాంటి ఫ్లేవరు ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.